నమస్తే, నేను Vaishnavi. Welcome to ten StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే.
ఘనంగా నేదురుమల్లి జన్మదిన వేడుకలు. వైఎస్ఆర్సీపీ వెంకటగిరి నియోజకవర్గ సమన్వయకర్త శ్రీ నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి జన్మదిన సందర్భంగా వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, స్థానిక ప్రజాప్రతినిధులు, నేదురుమల్లి అభిమానులు ఆధ్వర్యంలో స్థానిక నేదురుమల్లి నివాసంలో గురువారం జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి పార్టీ శ్రేణులు సంబరాలు నిర్వహించారు. నేదురుమల్లి నాయకత్వం వర్ధిల్లాలి అంటూ నినాదాలతో కార్యక్రమం ఉత్సాహంగా సాగింది. ప్రజల సేవ, వెంకటగిరి అభివృద్ధి లక్ష్యంగా ముందుకు సాగుతున్న నేదురుమల్లి సేవాభావాన్ని పలువురు ప్రశంసించారు. ఈ కార్యక్రమం విజయవంతంగా ముగియటంతో పాల్గొన్న వారందరూ హర్షం వ్యక్తం చేశారు.
తీసి కట్ చేసి ఆ ప్లేట్లో పెట్టండి.
నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం, నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి YSR Congress party. Happy birthday Ramanna, happy birthday Ramanna, happy birthday Ramanna, happy birthday Ramanna, happy birthday Ramanna.
కాబోయే రామ్ కుమార్ గారి నాయకత్వం, కాబోయే ఎమ్మెల్యే నేదురుమల్లి రామ్ కుమార్ గారి నాయకత్వం, కాబోయే ఎమ్మెల్యే నేదురుమల్లి రామ్ కుమార్ గారి నాయకత్వం, కాబోయే ఎమ్మెల్యే నేదురుమల్లి రామ్ కుమార్ గారి నాయకత్వం.
ఈరోజు నేదురుమల్లి జనార్దన్ రెడ్డి బంగ్లాలో విచ్చేసిన అన్న రామ్ కుమార్ రెడ్డి బర్త్డే సందర్భంగా విచ్చేసినటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులకు, కార్యకర్తలకు, అందరికీ, విచ్చేసినటువంటి అందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మున్సిపాలిటీ అవ్వక ముందు నుంచి కూడా ఇక్కడ వెంకటగిరిలో సుస్థిరమైన సుపరిపాలన, అభివృద్ధి పనులు చేసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే అది నేదురుమల్లి రాజలక్ష్మమ్మ గారు, జనార్దన్ రెడ్డి గారు. ఆ ఆ జనార్దన్ రెడ్డి గారి కోరిక మేరకు వెంకటగిరిని ఎప్పటికీ వదలకూడదన్న సదుద్దేశంతో అన్న వెంకటగిరి ప్రజల కోసం, అభివృద్ధి కోసం, వాళ్ళ మంచి కోసం పాటుపడాలన్న గొప్ప సంకల్పంతో ఈరోజు మనకు అండదండగా మనల్ని ఎప్పుడు సహాయ సహకారాలు అందిస్తూ వెంకటగిరి అభివృద్ధి కోసం అన్న పాటుపడుతున్నారు. అయితే అలాంటి మన అన్న పుట్టినరోజు సందర్భంగా ఈరోజు నేదురుమల్లి జనార్దన్ రెడ్డి బంగ్లాలో మేమంతా కలవడం, ఈరోజు కేక్ కటింగ్ చేసుకోవడం మాకెంతో ఆనందదాయకంగా ఉంది. అన్న ఇలాంటి బర్త్డేలు ఎన్నో జరుపుకోవాలని, మంచి ఉన్నత పదవులను అలంకరించాలని మేము మనసారా కోరుకుంటున్నాము. Thank you ఈ అవకాశం.
నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారు జన్మదినాన్ని వెంకటగిరి కార్యకర్తలు, నేదురుమల్లి అభిమానుల మధ్య కేక్ కటింగ్ చేసి వారికి మా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. వారికి నిండు నూరేళ్లు భగవంతుడు ఆయుర ఆరోగ్యాలతో మంచి జీవితాన్ని ఇచ్చి వెంకటగిరి ప్రజలకి ఆ కుటుంబం తరఫున ఎంతో అభివృద్ధి కార్యక్రమాలు చేసి గొప్ప కుటుంబం నేదురుమల్లి కుటుంబం. ఆ కుటుంబం తరఫున మేమందరం ఆయనకి నిండు నూరేళ్ళు ప్రసాదిస్తూ ఆయన ఈ ప్రాంతాన్ని అభివృద్ధి పందాలో తల్లిని తండ్రిని మించిన విధంగా అభివృద్ధి చేసి చూపిస్తాడని వెంకటగిరి ప్రజలందరూ కూడా కోరికది. వారు రాబోయే ఎన్నికల్లో వెంకటగిరి నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందేందుకు మనమందరం కష్టపడి పనిచేసి ఆయన గెలిపించుకుంటే ఆ తర్వాత వాళ్ళ సత్తా ఏందో, వెంకటగిరికి ఏం చేయాలనో ఎనభై తొమ్మిదిలో జనార్దన్ గారు చేసిన అభివృద్ధి కంటే మిన్నంగా చేసి చూపించి మనందరం మన్ననలు పొంది ఆయన ఇలాంటి బర్త్డేలు మరి ఎన్నో జరుపుకోవాలని మనసారా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు అందరికీ మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ నమస్కారం చేస్తున్నాను. జై హింద్.
మన పెద్దలు వెంకటగిరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి గారి జన్మదినాన ఇక్కడికి ఇచ్చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు, నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా పేరు పేరున మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మా రామన్నకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ సందర్భంగా వెంకటగిరి నియోజకవర్గ ప్రజలకు ఒకటి తెలియజేసుకుంటున్నాం. అయా, గడిచిన నలభై సంవత్సరాలుగా వెంకటగిరి ప్రాంతాన్ని వేడకుండా నేదురుమల్లి కుటుంబం ఇక్కడే స్థిరనివాసం ఏర్పరచుకుంటూ ఇక్కడ ప్రజల యొక్క బాగోగులు కోరుకుంటూ వెంకటగిరి శాశ్వతమైన అభివృద్ధి చేసినటువంటి చరిత్ర నేదురుమల్లి కుటుంబం అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. నేటి యువతకు తెలియ తెలియకపోవచ్చాము, వారికి మీ ద్వారా ఈరోజు సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఈరోజు వెంకటగిరి ప్రాంతంలో శాశ్వతమైన అభివృద్ధి చేసినటువంటి రాజకీయ కుటుంబం ఏదైనా ఉందంటే అది నేదురుమల్లి కుటుంబం అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నా. అయా యువత, ముఖ్యంగా యువతకు ముఖ్యంగా తెలియజేసుకుంటున్నా. ఆ రోజు నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా నైన్త్ బెటాలియన్ తీసుకొచ్చారు. ఆ నైన్త్ బెటాలియన్లో ఆ రోజు మేము మా తరం వాళ్ళందరూ కూడా ఈరోజు అక్కడ ఉన్నత ఉద్యోగాలు చేసుకుంటూ ఈ రోజు వాళ్ళు క్యాడర్ ఎస్ఐసి స్థాయిలో ఉన్నటువంటి పరిస్థితి. కాబట్టి ఆ నైన్త్ బెటాలియన్ ద్వారా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి యువత, నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించినటువంటి చరిత్ర నేదురుమల్లి కుటుంబాన్ని. అంతేకాదు, ఈ మన ప్రాంతంలో చేనేత కార్మికులు ఉన్నారు. వారి యొక్క పిల్లలు ఉన్నతమైన నేత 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 విషయంలో వాళ్ళు నైపుణ్యం పొందాలని చెప్పి హ్యాండ్లూమ్ టెక్నాలజీ అనే ఒక సంస్థను తీసుకొచ్చారు. ఇది కేంద్ర ప్రభుత్వం ఆ రోజు జనార్దన్ రెడ్డి గారు రాష్ట్రం దేశంలోనే నాలుగోటువంటి సంస్థ ఈ యొక్క హ్యాండ్లూమ్ టెక్నాలజీ. ఆ యొక్క ఆ సంస్థ ద్వారా ఈరోజు మన ప్రాంతంలో ఉన్నటువంటి చేనేత కార్మికుల పిల్లలు ఈరోజు ఆ విద్యను అభ్యసించి నేతలో నైపుణ్యాన్ని పొందారని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నా. అంతేకాదు, నిమ్మ చీనీ పరిశోధన కేంద్రం ఈ ప్రాంతంలో నిమ్మ పంట పండించేటువంటి రైతాంగం ఎక్కువగా ఉంటారు. వారి కోసంగా నిమ్మ చీనీ పరిశోధన తీసుకొచ్చిన చరిత్ర నేదురుమల్లి కుటుంబాన్ని. అంతేకాదు, మన వెంకటగిరి అర్బన్ ప్రాంతంలో దాహార్తి కోసం ప్రజలు అల్లాడుతున్న సంబంధ సందర్భంలో రెండు వేల ఏడులో మన పెద్దలు రాజలక్ష్మి గారు మంత్రిగా ఉన్నప్పుడు సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ని తొంభై తొమ్మిది కోట్ల రూపాయలతో ఈరోజు తీసుకొచ్చి ఆ రోజు ఇంచుమించు ఒక ముప్పై సంవత్సరాలు దాహార్తిని తీర్చినటువంటి చరిత్ర నేదురుమల్లి కుటుంబాన్ని. ఇటు చెప్పుకుంటూ పోతే ఈ చుట్టు ప్రాం పక్కన ప్రాంతాల్లో ఉన్నటువంటి గ్రామాలకు లింక్ లింక్ రోడ్లు కావచ్చు, సబ్ స్టేషన్లు కావచ్చు, అన్ని విధాలుగా ఈ ప్రాంతాన్ని శాశ్వతమైన అభివృద్ధి దిశగా తీసుకునేటువంటి చరిత్ర నేదురుమల్లి కుటుంబాన్ని. కాబట్టి ప్రజలు ఒకసారి ఆలోచించండి. మన పెద్దలు నేదురుమల్లి వారసుడు రామ్ కుమార్ రెడ్డి గారికి రాబోయే ఎన్నికల్లో ఒక్క అవకాశం ఇవ్వండి. వెంకటగిరి ప్రాంతాన్ని మరింకా మరింత శాశ్వతమైన అభివృద్ధి చేసుకుంటామని చెప్పి చేతులిచ్చి వేడుకుంటూ పేరు పేరున తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
అందరికీ నమస్కారం.
ఈరోజు రామ్ కుమార్ రెడ్డి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకుని వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. ఆయన భవిష్యత్తులో గొప్ప నాయకుడిగా ఉండాలని, వెంకటగిరి ప్రజలకి సేవ చేయాలని ఎస్టీ అండ్ మైనారిటీ సెల్ వెంకటగిరి నియోజకవర్గం ఇన్ఛార్జిగా ఆయన ఆకాంక్షిస్తూ, ఆయన ఇంకా ఉన్నత పదవుల్ని అధిరోహించాలని, ప్రజలకు సేవ చేయాలని, ఆయనకి మంచి ఆయురారోగ్యాలు, దీర్ఘాయుష్ ప్రసాదించాలని ఆ దేవుణ్ణి కోరుకుంటూ ఆయనకి హార్దిక శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను.
గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఇక్కడికి వచ్చిన వైసీపీ కార్యకర్తలకు, నాయకులకు, లీడర్స్కు అందరికీ నా నమస్కారములు. ఆయన ఏటేటా ఇలాగే ఎన్నో జన్మదిన వేడుకలు జరుపుకోవాలని, ఈ పోలేరమ్మ ఆయనకి మంచి ఆశీర్వాదం ఇవ్వాలని, మనకి రాబోయే శాసనసభ్యులుగా కూడా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయన ఆరోగ్య సుఖ సంతోషంతో రాబోయే కాలంలో మంచి భవిష్యత్తులో ఆయన ఇంకా ఆయన ఉన్నత స్థాయికి ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై నేదురుమల్లి, జై జగన్.
ప్రియతమ నాయకులు నేదురుమల్లి రామకుమారెడ్డి గారి యొక్క జన్మదిన వేడుకలు వెంకటగిరిలో ఈ ఈ మన నేదురుమల్లి బంగ్లాలో ఎంతో ఘనంగా జరుపుకుంటున్నాము. వారికి వారి పుట్టినరోజు ఇంకా ఇంకా పుట్టినరోజు ఎన్నో జరుపుకోవాలని దేవుడు సాయిబాబా, వెంకటేశ్వర స్వాములు అందరూ ఆయనకి మంచి మంచి కలిగించాలని, రేపు రాబోయే ఎలక్షన్లో ఎమ్మెల్యేగా గెలిపించుకొని వెంకటగిరి ప్రజలందరూ చేరి ఆయన్ని ఆయన ఒక మంత్రి పదవులు అనుభవించి రాజలక్ష్మమ్మ, జనార్దన్ రెడ్డి వాళ్ళ వాళ్ళ కష్టార్జితం వాళ్ళు ఎంతో చేస్తున్నారు వెంకటగిరికి. వాళ్ళ గురించి చెప్పాలంటే చాలా టైం పడుతుంది. ఇప్పుడు మనం అందరూ వాళ్ళ గురించి అంతా చెప్పుకున్నారు. అదేవిధంగా ఈయన కూడా చేస్తాడని ఆయనకి ఇంకోసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ధన్యవాదాలు.
నేదురుమల్లి రాంకుమార్ రెడ్డి గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇవాళ వెంకటగిరిలో ఇట్లా ఇక్కడ వచ్చేసినటువంటి పెద్దలకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇదే విధంగా అన్న రామన్న ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని, ఇరవై తొమ్మిదిలో మన అన్న ఇరవై ఎమ్మెల్యేగా గెలిపించుకోవాలని అందరినీ కోరుతున్నాను.
నేదురుమల్లి రామకుమార్ అన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ, ఇలాగా మా రూరల్ మండల నాయకులు నాయకుల తరపున, ప్రజల తరపున శుభాకాంక్షలు తెలుపుతూ సెలవు తీసుకుంటాం.